మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లా అధ్యక్షుడిగా పిట్టల రవీందర్ ముదిరాజ్ ఎన్నికయ్యారు. ఎన్నికలలో ప్రత్యర్థి అభ్యర్థి అయిన పెసరి కుమారస్వామిపై విజయం సాధించారు. మొత్తం నూట నలభై ఆరు ఓట్లకు గాను కుమారస్వామికి యాభై ఆరు ఓట్లు రాగా రవీందర్కు ఎనభై ఏడు ఓట్లు వచ్చాయి. ఈ సందర్భంగా karimnagar జిల్లా అలుగునూరులో గెలుపొందిన రవీందర్ను మత్స్యకారులు గజమాలతో సన్మానించారు. తన ఎన్నికకు సహకరించిన ముదిరాజు సోదరులు, మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సభ్యులకు పిట్టల రవీందర్ ధన్యవాదాలు తెలిపారు. మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే వైస్ చైర్మన్ బాషవేణి శ్రీనివాస్, డైరెక్టర్గా గుండ కుమార్, గొడుగు సమ్మయ్య, బొల్ల సుధాకర్, అరిగే ప్రభాకర్, బాసవేణి శ్రీనివాస్, నల్లి రాములు, పాసం సమ్మయ్య, పోలు రాజు, గడుగు రాజేశం ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో పిట్టల రవీందర్తో పాటు ముదిరాజు సంఘం జిల్లా నాయకులు తాట్ల తిరుపతి ముదిరాజ్, కీసరి లక్ష్మయ్య, రెడ్డి మల్లయ్య, సిల్ల రాములు, సిదిర సత్తయ్య, పోలు శ్రీనివాస్, దాసరి సంపత్, పిట్టల కనకయ్య, గోనెల రాజు తదితరులు ఉన్నారు.
ఫిషర్మెన్ సొసైటీ ఎన్నికల్లో ఇలా నాకు ఘనంగా విజయం పొందుపరిచినటువంటి karimnagar జిల్లా మత్స్యకార్మికుల సోదరులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, గతంలో ఈ ఈ పదవీ కాలం ముగిసి దాదాపు ఐదారు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి ఇది ఖాళీగా ఉన్నది. మరి అదే ప్రభుత్వం ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఒకటే రిజిస్ట్రేషన్ తోటి ఈ karimnagar జిల్లా సొసైటీగా ఉండే, ఇప్పుడు బైబిలైజేషన్ అయిన తర్వాత ఏ జిల్లా కా జిల్లా అయితే నాలుగు జిల్లాలు అయిన తర్వాత ఆ జిల్లాలో కొత్తగా సొసైటీ నెంబర్ చేయించుకొని అక్కడ ఈ ఎన్నికలు నిర్వహించడం జరిగినది. అలాగే అదేవిధంగా karimnagar జిల్లా కొత్త సొసైటీ కొరకు ఇక్కడ కూడా ఎన్నికలు జరగడం జరిగినది. ఈ ఎన్నికలలో karimnagar జిల్లాలో మత్స్యకార సంఘాలు మరియు ముదిరాజు బంధువులు మరియు ముదిరాజు నాయకులందరూ నా వెమ్ము వెన్ వెన్నంటూ ఉండి నన్ను అధిక మెజార్టీ గెలిపించిన వీరందరూ, నాకు సహకరించిన వీరందరికీ పేరు పేరున ఇలా గుర్రాల మలేషియా కానీ, నారాయణ కానీ, తర్వాత మా గంగాధర కనకన్న కానీ, ఇక్కడ ఉన్న ఇంకా పెద్దలు పేరు పేరు ప్లీజ్ అనుకోకుండా సీన్ కానీ మీ అందరికీ పేరు పేరున నన్ను అధిక మెజార్టీతో గెలిపించిన.